అందరికీ నమస్కారం. సొరకాయ అంటే ఎంతమందికి నచ్చదో కామెంట్ చేయండి. ఇలా చేస్తారంటే నచ్చిన వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. ముందుగా మంచి సొరకాయని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకు ఎంపిక చేసుకోవాలంటే ముదిరిపోయిన సొరకాయ బాగోదు కాబట్టి. సొరకాయని బాగా కడిగి ఆరబెట్టి తుడుచుకోవాలి, ఎటువంటి దుమ్ము అవంత లేకుండా. ఇలాగ కనిపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల గుజ్జుని చాలామంది తీసేస్తారు కదా, తీయాల్సిన అవసరం లేదు, లేతదే కాబట్టి బాగుంటుంది. ఇంకా మసాలా రెడీ చేసుకోవాలి. మసాలా రెడీ చేసుకోవడానికి ముందుగా వేయించి పెట్టుకున్న శనగ్గింజల పొడిని సిద్ధం చేసుకోవాలి. అందులోనే మేము తెల్లగడ్డ వేసి కొట్టేస్తాం కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం ఏ చేయినా కొంచెం రుచిగా ఉండేలాగా చేసుకోవాలి కాబట్టి వంట అందులో వేసేసి కొట్టేసాం. తర్వాత పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి వీటన్నిటిని తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. అది బాగా కలుపుకున్నాక అందులోనే కొంచెం శనగ్గింజల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు వస్తుంది చూడండి సువాసన, చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అలాగే ఒట్టిగా తినేయాలని అంత కోరిక కలుగుతుంది. కానీ తినద్దు, మీ మనసుని మీరు అదుపు చేసుకోవాలి. పచ్చి సొరకాయని తినలేరు కాబట్టి ఇది ఉడకబెట్టుకొని తినాలి కాబట్టి మనం మనసుని అదుపు చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి, చాలా చాలా బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసి కలుపుకొని, ముక్కల్లో కొంచెం ఉప్పు పట్టాలి కాబట్టి ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. మేము ఇందులో దంచిన ఉప్పు ఉపయోగించడం లేదు, అట్నే రాళ్ళ ఉప్పునే వేసి ఉపయోగిస్తున్నాం. ఇంకా పెరట్లో ఉండే కరివేపాకు తెచ్చి కూడా వేసుకొని కలుపుకుంటున్నాం. అమ్మకి ఎక్కువ కొవ్వులు ఉండే నూనెను ఉపయోగించకూడదు కాబట్టి సన్ఫ్లవర్ నూనె ఉపయోగిస్తున్నాం. పప్పుల పొడి అంతా వేసి ఉప్పు కావాల్సినంత వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు విషయం మాత్రం మీ సొంతం, మీరు ఎక్కువ తింటారో లేదా తక్కువ తింటారో అనేది మీరే చూసి వేసుకోవాలి. మనకు సరిపడినంత మనం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. ఉప్పు ఎక్కువైనా రిస్క్, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం కాబట్టి తక్కువగానే వేసుకోండి. ఇంకా కొద్దిగా నూనె వేసి బాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు సువాసనకు మీరు ఇంకా ముందే చెప్పాను కదా అలా అనిపిస్తుంది, కానీ మీరు తిన్నే తినవద్దు. బాగా కలుపుకోండి. లో పైనుంచి కిందకి, కింద నుంచి పై వరకు ముక్కలకు మొత్తం ఈ మసాలా పట్టేలాగా నీట్గా కలుపుకోండి. నేను చిన్నది చెంబు తీసుకున్నా, మీరు పెద్దది పెనుము, పెద్ద చెంబు అలాంటిది ఏదైనా ఉంటే తీసుకోండి. నేను తక్కువగా వండుతున్నాను కాబట్టి చిన్న చెంబు తీసుకున్నా. మీరు ఒకవేళ ఎక్కువగా వండేట్టుగా ఉంటే పెద్ద చెంబునే తీసుకోండి. బాగా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు వాటర్ కూడా వస్తూ ఉంటుంది, ఎందుకంటే ఈ కాయలలో ఉంటుంది కదా నీరు సొరకాయలు, అదంతా కూడా వచ్చేస్తుంది. బాగా కలుపుకోండి. కింద ముక్కలు పై ముక్కలు పైకి వేసి కలుపుకోండి. కొంచెం నీళ్ళని కూడా వేసుకొని కలుపుకోండి. ఇంకా బాగా కలుపుకున్నాక తీసుకుని పోయి స్టవ్ మీద పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టి అది అడుగు అంటకుండా గరిటతో తిప్పి రెండు మూడు సార్లు పెట్టండి. మీరు ఒక పని చేయండి, ఇందులో ఉప్పు ఉందా లేదా అని చెప్పేసి ముక్కలు కలిపేసాక కొంచెం టేస్ట్ చూడండి. కారం కూడా ఎక్కువైపోయిందా, కారం తక్కువగా ఉందా అనేసి ఒకసారి టేస్ట్ చూడండి. ఎందుకంటే ఇలాగ కలిపేటప్పుడు కొంచెం కొంచెమే కదా వేసుకో అంటాము. లేదు మాకు తెలుసు ఎంత వేస్తామో మితంగా అనేసి మీకు అనిపిస్తే వేసుకోండి. ముక్కలు చూసారు కదా ఎంత బాగున్నాయో, మొత్తం మసాలా పట్టి మసాలా పట్టేసి చాలా అందంగా ఉంటాయి. నేను చెప్పాను కదా కలిపేటప్పుడు కొంచెం నీళ్ళు వస్తాయని చెప్పేసి, కాకపోతే ఆ నీళ్ళు అయితే సరిపోవు. అందుకే ఒక గ్లాస్ నీళ్ళని మనము పోసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు కాకుండా ఇంకొంచెం ఎక్కువ వేస్తామని వేసుకోండి, తక్కువ వేస్తామని వేసుకోండి. నాకు సరిపడంత నేను గ్లాస్ వేసుకున్నాను అంతే. ఇంకా స్టవ్ వెలిగించేసి చెంబునెత్తుకొని పెట్టేశాను. పెట్టేసి ఒకసారి కళాయి పెట్టాను కింద నుంచి పై వరకు, మళ్ళీ అడుగు అంటకుండా ఉండాలి కాబట్టి. మాడిపోయి ఇంట్లో కూర మాడిపోయింది అనుకో నా వీపు మాడిపోతుంది. కూర మాడిపోయిన స్మెల్ అంత దారుణంగా ఉంటుంది తెలియదు, కానీ నా వీపు మాడిపోయి నేను ఏడుస్తా అంటే అమ్మ దగ్గర దెబ్బలు తిని చాలా చాలా ఎక్కువగా ఏడుస్తాను. సో చేసేటప్పుడు కొంచెం ఓపికగా తెలుసుకొని అన్ని నీట్గా చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ అంత టైం పెట్టి చేయాలి అంటే కష్టం. అప్పటికి భోజనం చేసే సమయం వచ్చేసింది అనుకో, నాన్న అరుస్తూ ఉంటారు. నాయన అరిచేదాన్ని బట్టి మనకి ఇంకా బాధ అనిపిస్తుంది కాబట్టి కొంచెం మనం ఓపికగా చేసుకోవాలి వంటని. మన కోసమే కదా వంట, మనం తినడానికే కదా, నీట్గా చేసుకోవాలి. మీరు కూడా అలానే బాగా తినడానికి నీట్గా చేసుకోండి. బాగా ఉడకబెట్టుకోవాలి. సువాసన అయితే చాలా చాలా బాగా వస్తుంది. కొంచెం నూనె అంత పైకి తేలాక గరిటె తీసుకొని కలబెట్టి చూస్తూ ఉన్నాను. ఎందుకంటే చెప్పాను కదా అడుగు అంటకూడదు, మాడిపోకూడదు. మాడిపోయిందంటే అస్సలు రుచి బాగానే ఉండదు, మాడిపోయిన వాసనే వస్తూ ఉంటుంది, తినాలని కూడా అనిపించదు. సువాసన చూడ్డానికి ఆ కూర ఆకారం రంగు ఇవన్నీ బాగుంటేనే తింటాం. కొన్నిసార్లు అవన్నీ ఉన్నా కూడా రుచి దరిద్రంగా ఉంటుంది, అసలు దాని మొహం కూడా చూడాలనిపించదు, అంత చండాలంగా అయిపోతుంది. ఇలాగ బబుల్స్ వచ్చి ఆరిపోతూ ఉంటుంది. అప్పుడు ముక్కలు తీసుకొని నొక్కి చూసారంటే ఉడికిపోయి ఉంటుంది. ఉడికే వరకు ఉంచండి. ఉడికిన తర్వాత తీసుకొచ్చుకొని తినండి. ఆ రోజు మేము సంగటి చేసుకున్నాం. మీకు పొడి అన్నం కావాలన్నా సరే పొడి అన్నంలో కూడా వేసి కలుపుకొని తినండి. మాకు ఆ రోజు సంగటి కావాలి కాబట్టి నేను సంగటి వేసుకొని తిన్నాను. నాకు ఎక్కువగా ఇస్తరాకులు భోంచేయడం అంటే చాలా ఇష్టం. అరటాకు లేదు కాబట్టి నేను ఇంకా పెంచిన టేకాకులు టేకాకు తెచ్చి తింటున్నాను. ఇంకా కూరని వేసుకొని తింటున్నాను. నేను ఎక్కువగా వేడి ఊపుకుంటా ఆర్పుకుంటా అలా తినడం నాకు చాలా ఇరిటేట్గా అనిపిస్తుంది. అందుకే కొంచెం వేడి చల్లారాక సంగటితో తింటా ఉన్నాను. ఆల్రెడీ మన వాళ్ళందరూ తినేసారు, ఇంకా నేనే తినేసి మీకు చెప్తున్నా చాలా బాగా వచ్చిందని చెప్పేసి. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం.
అందుకు నేను తింటూ నేను వేసుకున్నప్పుడు ప్లే ఆకులోకి కరివేపాకు రాలేదా, అందుకని అమ్మ చూసి మళ్ళీ నీకు కరివేపాకు అంటే ఇష్టం కదా, ఇదిగో కరివేపాకు తిను అని చెప్పేసి పెడుతున్నారు. మీరు ట్రై చేయండి, మీకు చాలా ఖచ్చితంగా అంటే నచ్చుతుంది. ఇది కలిపేటప్పుడే మీకు సువాసన భలే ఉంటుంది. మరొకసారి మరొకసారి చెప్తున్నా, కానీ పచ్చితే అయితే తినద్దు. వేసవి కాలంలో సొరకాయ తినడం వల్ల చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అనేటివి ఉన్నాయి. సొరకాయ జ్యూస్ తాగుతూ ఉంటారు. ఒకవేళ మీకు సొరకాయ జ్యూస్ తాగేటప్పుడు ఆ జ్యూస్ చేదుగా ఉందంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దాన్ని తాగనే తాగొద్దు, పడేసేయండి. దానివల్ల వాంతులు, విరేచనాలు ఇలాంటివన్నీ ఉంటాయి. కొన్నిసార్లు ప్రాణం పోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఇంకా ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవారైతే డాక్టర్ సలహా తీసుకొని ఖచ్చితంగా ఉపయోగించండి. వేసవికాలంలో ఒళ్ళు చల్లబడుతుంది, దీన్ని ఉపయోగించండి.